ఉపదేశకుడునా? కాంతార నివాసులు యోగేంద్రుల కన విరాగముల కనపడుచున్నాడవే. అంత రాజ్యభోగ పరామకుడమైన సో రాజు శివాజీ మహత్వ శూలము చేసి రాజ సంగమును వధింపలేలా తత్తని రాజధర్మం కైకొనలేలా అర్జున? ఆ మాటలకేమి గాని నేను ఒక అంశము చెప్పేది వినుము.
నీవు ఆలోచించినంతయు నిజమే. ధర్మం వ్యతిరేక్తము కాకుండా వినియదా?
ధర్మమనంగా ఎట్టిది?
శాస్త్రదృశ్యము లోక విరుద్ధము కానిది ధర్మము.
లోకాచార్యమునకు ధర్మమునకు సంబంధము లేదే.
అట్లైన నా మనసుకు ఇష్టమైన చో వినియదా?
నీకిష్టము కానిది ధర్మము కాదా ఏమి?
అవునో కాదో ఈ వితర్కమేలా చెప్పవలసిన దాన్ని సూటిగా చెప్పు.
అర్జున, నీవును నేనును ప్రాణమిత్రులము, బంధువులము కదయ్యా.
ఆ మాటల ఎంత అబద్ధమేమున్నది?
అట్టిగా నాకు అపకారం వచ్చిన దురాచారులు నీకు కూడా అపకారం చేసినట్లు కాదా?
కాదా మరి?
నాకు అఖిల లోకములందు అవమానమ సంఘటనని ఎడల నీకు కూడా సాంప్రతమైనట్లు కాదా? సమస్త విషయములందు నేనేమో నీ కార్యములు నావిగా భావించుతున్నా నీవిట్లు చేయవచ్చునా? నేను వధించనున్న వారిని నీవు శరణమ్మ సంగవచ్చునా? అర్జున, అర్జున, మనము భయులము. ఆ దురాత్ముని దండ హస్తుని పాలకంతదము రమ్ముపోవుగా.
నీవు ఆలోచించినంతయు నిజమే, కానీ అధర్మమున నేను భయపడుతున్నాను.
నీ కట్టి భయం వలదు పార్థ. నేను నీకు వయోజ్యేష్ఠుడను. గురుజనంబులు ఆలతిచ్చినప్పుడు కొండిగవాడు ధర్మమని అధర్మమని విచారింపక ఏ పని అయినను చేయందగు. తొల్లి భార్గవ రాముడు పితృయోగమ్ముల తల్లిదల గండ్రగొడల చేద్రవయేసే దీర్ఘత ముని తనయులు మాతృశాసనంబున తండ్రిని జలంబుర పారదోసిరి. కావున కావున ధర్మ సూక్ష్మము నరసివర్ధింపమయ్యా.
దేవా, ధర్మనీతులు నందనందులో ఉండగా ఆనాటి అధర్మనీతులు ఉదాహరణ అయిపోయానయ్యా. అనిలనాదను తప్పుట దేవా, ఆనిలనాదను తప్పుట అనుచితంబగు కదా. దశరథేశుడు కాల ధర్మమల్లే. నియతుడవుతర కదా. మన హరిశ్చంద్రుడు మాల కొలిచే ఆది తప్పుట ఆది తప్పుట లోకము కదా.
కొంటికకి కొంటికకి నిన్నే కండలు చెందించే సత్యవాక్పాలన శక్తి కువలయంబులు బలి కోలుపోయే అంత దూరము పోనే లాంఛనావ, అంత దూరము పోనే లాంఛనావ, పలకు పలుకులు నిలుపంగదాచిగాదే. అఖిల సంపదలు మా అడవుల చక్కని ఇడుములు గుడుచు మా ధర్మరాజు. ఆ తగని ఇడుములు గుడుచు మా ధర్మరాజు, తగని ఇడుములు గుడుచు ధర్మరాజు.